Hello all, welcome to food styling. ఇవాల్టి వీడియోలో గోదావరి స్టైల్లో చేపల పులుసుని చేసి చూపించబోతున్నాను. కేజీ చేపల్ని ఇలా ఫ్రెష్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సర్ గ్రైండర్లో ఒక 2 ఉల్లిపాయల్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని కూడా కొంచెం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మెత్తగా గ్రైండ్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కడాయిలో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టొమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటోస్ అన్నీ కూడా బాగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. లిడ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ చేపల్ని చాలా జాగ్రత్తగా ఇలా మసాలా పేస్ట్ అంతటికి కూడా పట్టించుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు రసాన్ని ఒక కప్పు వరకు ఇలా వేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేపల పులుసు మీద ఉన్న ఆయిల్ అంతా కూడా ఇలా సెపరేట్ అవుతూ ఉండాలి. ఇలా బాగా కుక్ అయిన టైంలో మనం సాల్ట్ని ఏమైనా అడ్జస్ట్ చేసుకుంటే చేసుకోవాలి, లేదంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, గోదావరి స్టైల్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ చేపల కూరని వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫుడ్ స్టైలింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.